మిత్రులందరికీ నమస్కారములు. మన సూర్యశ్రీ ట్రస్ట్ ఆధ్వర్యంలో బోటిక్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బోటిక్ ముఖ్య ఉద్దేశం చైర్మన్ అయినటువంటి సయ్యద్ షాహనాజ్ గారు మన ట్రస్ట్లో నివసిస్తున్న దివ్యాంగుల పిల్లలకి వాళ్ళకి ఒక నూతన వస్త్రాలు కుట్టడం నేర్పించడమే బాధ్యతగా తీసుకొని ఈ ఒక బుటిక్ మన ట్రస్ట్ ఫౌండర్ అయినటువంటి మండం ముకృష్ణ గారి శ్రీమతి అయినటువంటి సవిత గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ బొటిక్ మిషన్ కొనడానికి ప్రవాస భారతీయుడు విజయ్ కుమార్ గారు 30,000 రూపాయలు సహాయం చేశారు. ఆ దాతకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమం ముందు ముందు కూడా పేదవాళ్ళకి పని నేర్పించి, మిషన్ పూర్తిగా వర్క్ నేర్పించి, వారికి కూడా నూతన మిషన్లు ఇప్పించి వారికి ఒక జీవన ఆధారం చూపించాలని లక్ష్యంతో సూర్యశ్రీ ట్రస్ట్ ముందుకు సాగుతుంది. అలాగే ఈ ఉచిత మిషన్ నేర్చుకోవాలనుకున్న వారు దయచేసి సూర్యశ్రీ ట్రస్ట్కి సంప్రదించవలసిందిగా కోరుతున్నాను.